నాగుల పంచమి వేళ సంకల్పాలు తీరాలని, సౌభాగ్యం నిలవాలని సంప్రదాయానికి సాగదీసే అడుగులు పడిన రోజు ఈరోజు. సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ వన్లోని శ్రీ సీతారామ శివాంజనేయ ఆలయం ఈ పర్వదినాన భక్తజన సమూహంతో సందడిగా మారింది. వేకువజామునే సంప్రదాయ వస్త్రధారణలో ముస్తాబైన మహిళలు ఆలయ ప్రాంగణానికి చేరుకొని పుట్ట వద్ద నాగదేవతలకు పూజలు చేశారు. పాలతో అభిషేకం చేసి కొత్త వస్త్రాల సమర్పణతో మొక్కులు చెల్లించుకున్నారు. పుష్పార్చనలు, నైవేద్యాలు, కర్పూర హారతులతో ఆలయ ప్రాంగణం శివ మంత్ర ధ్వనులతో మార్మోగింది. ఆలయంలో కొలువైన శ్రీ శివ మహాదేవుణ్ణి, శ్రీ సీతారాములను, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకొని అభిషేకాలతో భక్తులు ఉత్సాహభరితంగా ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందారు. శివ శివ శబ్దంతో ఆలయం మార్మోగింది. తమ ముత్తైదు సౌభాగ్యాన్ని చల్లగా చూడమ్మా అంటూ సువాసిని మహిళలు నాగదేవతల చుట్టూ ప్రదక్షిణలు చేసి వేడుకున్నారు. చిన్నారులు పట్టు వస్త్రాల వేషధారణలో ఉత్సాహంగా పాల్గొని ఈ పర్వదినాన్ని మరింత శోభాయమానం చేశారు. నాగుల పంచమి పర్వదిన కార్యక్రమాలను ముందుచూపుతో నిర్వహించిన ఆలయ నిర్వాహకులు నాయకోటి రామప్ప భక్తుల సౌకర్యార్థం విశేష ఏర్పాట్లు చేశారు. అలాగే ఆలయంలో లోక కళ్యాణార్థం ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు నిర్వహించబడినట్టు తెలిపారు.
ఓం నమః శివాయ. ఈరోజు నాగుల పంచమి పండుగను పురస్కరించుకొని ఆ మాధవానంద స్వామి వారి దివ్యాశీస్సులతోటి సంగారెడ్డిలో భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై వెలిసినటువంటి సంగారెడ్డి పట్టణం ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో ఈరోజు నాగుల చవితి సందర్భంగా మహిళలంతా ఉత్సాహంగా పాల్గొని ఆ దేవదేవుని ఆశీస్సులు పొందుతున్నారు. నాగుల పుట్టకు పాలు పోసి అట్లే ఆ శివుని దర్శనము, శ్రీరామ సీతారాముల దర్శనము, అమ్మవారి దర్శనము మరియు హనుమాన్ దర్శనము, దత్తాత్రేయుల దర్శనము అన్నీ చేసుకొని వేలాదిగా భక్తులు వస్తున్నారు. వాళ్ళందరికీ ఆ దేవదేవుడు, ఆ నాగదేవతలు చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.